రాష్ట్రంలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన కొండగట్టు శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానంలో నేటి నుంచి చిన్న హనుమాన్ జయంతి ఉత్సవాలు 3 రోజుల పాటు కొనసాగనున్నాయి. ప్రస్తుతానికి మనం కొండగట్టు ఆంజనేయ స్వామి దేవస్థానంలో ఉన్నాం. ఇక్కడ ప్రధాన అర్చకులు కపీంద్ర స్వామి ఉన్నారు. ఈ 3 రోజుల పాటు ఎలాంటి ఉత్సవాలు నిర్వహిస్తారు తదితర విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు ఈ చిన్న హనుమాన్ జయంతి రోజు ఈ 11 నుండి 13వ తేదీ వరకు నిర్వహిస్తుంటారు, ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు?
ప్రధానంగా మనకి ఇప్పుడు ఈ చిన్న హనుమాన్ జయంతిని పురస్కరించుకొని మూలమూర్తి ఆంజనేయ స్వామి వారికి విశేషించి ఫలపంచామృతాభిషేకము, రకరకాల పళ్ళతో అలంకారం చేయడం జరుగుతుంది. పట్టు వస్త్ర ధారణ చేయడం జరుగుతుంది. వచ్చేటువంటి లక్షలాది మంది స్వాములకు దర్శనాన్ని, అదేవిధంగా మాల విరమణ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మనకు 13వ తారీఖు రాత్రి 8 గంటల వరకు 24 అవర్స్ కూడా మాలలు విరమణ కానీ, అదేవిధంగా స్వామివారి దర్శనాలు కానీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు మొదలుకొని పెద్ద హనుమాన్ జయంతి ఉత్సవం వరకు 41 రోజులు కూడా ఉంటుంది. పెద్ద హనుమాన్ జయంతి ఉత్సవాలు ప్రధాన ఉత్సవాలుగా ఇక్కడ నిర్వర్తించడం జరుగుతుంది. చిన్న హనుమాన్ జయంతి ఉత్సవాలు చేసినప్పటికి కూడా దీనికంటే దాదాపుగా 10 రేట్లు వైభవంగా, 10 రేట్లు ఎక్కువగా స్వామివారికి నిర్వర్తించడం జరుగుతుంది. అప్పుడు హోమ కార్యక్రమాలు, ఋగ్వేదం, యజుర్వేద, సామవేద, నాలార దివ్య ప్రబంధం ఇత్యాది కార్యక్రమాలు కూడా వైభవంగా నిర్వర్తించబడతాయి. ఈ చిన్న హనుమాన్ జయంతిని పురస్కరించుకొని స్వామివారికి ప్రత్యేకించి అభిషేకాలు మాత్రమే చేయడం జరుగుతుంది.
అంటే ఈ ప్రతిరోజు నిర్వహించే సేవల కార్యక్రమాలు కొనసాగుతుంటాయా ఏంటి ఆ పరిస్థితి?
లేదంటే ఇప్పుడు మనకి 3 రోజులు భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని స్వామివారి ఆర్జిత సేవలు అంటే వాహన పూజలు కానివ్వండి, వ్రతాలు కానివ్వండి, అభిషేకాలు, కుంకుమార్చలు, సేవలు ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా రద్దు చేశారు. కేవలం భక్తులకు దర్శనాలు, మాల విరమణలు మాత్రమే కల్పిస్తున్నారు. వాహన పూజలు కూడా నిలిపివేయడం జరిగింది. ఎందుకంటే అత్యధికంగా జనాలు వస్తుంటారు కనుక వారికి కూడా ఇబ్బంది ఉండకూడదు కనుక ఇక్కడ కేవలం ఈ 3 రోజులు స్వామివారికి దర్శనాలు, ఇరుముడి సమర్పణ, మాల విరమణలు మాత్రమే ఉంటాయి. తదితర కార్యక్రమాలన్నీ కూడా రద్దు చేయడం జరిగింది.
ఈ 3 రోజుల పాటు 24 గంటలు స్వామివారి దర్శనం కొనసాగుతుంది అని చెప్పేసి, అదేవిధంగా ప్రతినిత్యం జరిగే ఆర్జిత సేవలు కూడా రద్దు చేసినట్లు తెలిపారు. అదేవిధంగా కేవలం ఈ 3 రోజుల పాటు స్వామి దీక్షపరులు వచ్చిన దీక్షపరులకు మాల విరమణ కొనసాగుతుందని అన్నారు. అదేవిధంగా చూసుకున్నట్లయితే స్వామివారికి ప్రత్యేక పూజలతో పాటు అభిషేకాలు, ఫలాలతోని అలంకరణ కార్యక్రమాలు కొనసాగుతాయని చెప్తున్నారు. ఈ చిన్న జయంతికి ఈ విధంగా కొనసాగితే పెద్ద జయంతి హనుమాన్ జయంతికి ప్రత్యేక పూజలు ప్రత్యేకంగా ఘనంగా నిర్వహిస్తారని చెప్తున్నారు. దీనికి చిన్న జయంతికి అదేవిధంగా పెద్ద హనుమాన్ జయంతికి 41 రోజులు తేడా ఉంటుంది. దాన్ని మండల దీక్ష అని చెప్తారు. ఆ మండల దీక్షకు కూడా స్వాములు పెద్ద సంఖ్యలో హనుమాన్ స్వామిని దర్శించుకొని దీక్షలు విరమణ చేస్తూ ఉంటారు.
40 రోజుల పాటు పవిత్రంగా హనుమాన్ దీక్ష చేపట్టి ఈ నేటి నుంచి ఈ 3 రోజుల పాటు దీక్ష విరమణ చేసేందుకు కొండగట్టు పుణ్యక్షేత్రానికి అధిక సంఖ్యలో దీక్షాపరులు రానున్నారు. ప్రస్తుతానికి దీక్షాపరులు కొండగట్టుకు వచ్చిన తర్వాత కాలినడకన కానీ వాహనాల ద్వారా కానీ కొండగట్టుకు చేరుకొని ఇక్కడ కోనేరులో స్నానం చేసి అనంతరం మాల విరమణ చేసి స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు దీక్షపరులు. కానీ ఇక్కడ ప్రస్తుతానికి మనం కోనేరును చూసుకున్నట్లయితే ఈ కోనేరులో ఎప్పుడో విఐపీలు వస్తేనే మాత్రం వాటర్ చేంజింగ్ అనేది ఉంటుంది. ఆ కోనేరులో నీటిని చూస్తే ఒక మురుకు నీరు మొత్తం ఉంది. ఆ మురికి నీటిలో ఈ దీక్షాపరులు 40 రోజుల పాటు దీక్ష చేసిన అనంతరం ఈ మురికి నీటిలో స్నానాలు చేస్తే వాళ్ళ పాపాలు పోవడేమో తెలియదు కానీ రోగాలు మాత్రం గ్యారంటీగా వస్తాయని చెప్పేసి దీక్షాపరులు తెలుపుతున్నారు. ప్రస్తుతానికి మన దగ్గర ఇక్కడ కొంతమంది స్వాములు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి
మాది పెద్దపల్లి డిస్టిక్, ఓదెల మండల్, కొలనూరు విలేజ్. మేము 21 రోజు దీక్ష తీసుకున్నాము. కొండగట్టుకు పాదయాత్రగా వచ్చాము. మేము గుండంలో తిరిగితే గండాలు పోతాయని అందరూ భావిస్తారు. అలాంటి గుండంలో డ్రైనేజ్ వాటర్ కంటే హీనంగా ఉన్నాయి. దేవాదాయ శాఖకు ఈవో గారికి తెలియని ఏమనగా భక్తులకు వేల చిన్న జయంతి సందర్భంగా కొన్ని లక్షల మంది వస్తున్నారు. వాళ్ళకు ఎలాంటి అసౌకర్యాలు జరగకుండా చూసుకోవాలని కోరుచున్నాం.
మీరు ఎక్కడి నుంచి ఎన్నిసార్లు మాల వేసుకున్నారు, ఇప్పటివరకు కొండగట్టుకు ఎన్నిసార్లు వచ్చారు, గతంలో ఉన్నప్పటికీ ఇప్పటికీ కోనేరు ఏ విధంగా ఉంది?
బాగా చండాలంగా తయారవుతుంది. వాళ్ళ వాటర్ ప్రాబ్లమ్స్ కానీ ఇంకేమైనా అయితే వాటర్ చేంజ్ చేయాలని కోరుకుంటున్నాను. బాగా స్మెల్ వస్తుంది.
ఇక్కడ ఇంకా ప్రధానంగా ఏమైనా సమస్యలు మీరు గుర్తించారా? తాగునీటి కానీ ఇంకేమన్నా ఉన్నాయా ఇక్కడ సమస్యలు?
తాగునీటి సమస్య ఉంది, తాగునీరు లేదు. అందులో ఈ గుండంలో నీళ్ళు వాటరు, అదే స్నానాలు చేయడానికి వాటర్ ఫెసిలిటీ లేదు.
స్నానాలు చేయడానికి కూడా వాటర్.
ఇందులో 21 రోజు దీక్ష విరమణ తీసుకొని వచ్చినాము. స్నానం చేయడానికి నీళ్ళు డ్రైనేజ్ వాటర్ అధీనంగా ఉన్నాయి. పంపులో వాటర్ సప్లై లేదు.
కోనేరులో డ్రైనేజ్ నీరు కన్నా అధ్వానంగా ఉందని చెప్పేసి చెప్తున్నారు. ఈ 40 రోజులు 41, 21, 11 రోజులు స్వాములు దీక్షలు తీసుకొని ఏదో వారి పుణ్యం కొరకని చెప్పేసి గుండంలో మునుగుదామంటే పుణ్యం తర్వాత కానీ రోగాలు అనేది తప్పనిసరిగా వస్తాయని చెప్పేసి భక్తులు చెప్తున్నారు. ఈ విధంగా ప్రతి ఏడు ఈ కోనేరులో ఈ స్వాములకు ఇదే తంతు కొనసాగుతుందని చెప్పేసి చెప్తున్నారు. ఇప్పటికైనా ఆలయ అధికారులు వెంటనే ఈ నీటిని మార్చి ప్రతిరోజు భక్తులకు స్వచ్ఛమైన నీటిలో పుణ్యస్నానాలు చేసే విధంగా ఏర్పాటు చేయాలని చెప్పేసి భక్తులు కోరుకుంటున్నారు. జగిత్యాల నుంచి హరికృష్ణ, my3 news.